టాలీవుడ్తో పాటు మొత్తం దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ఇప్పుడు స్పెషల్ సాంగ్స్ అంటే item song ట్రెండ్స్ కొత్త పుంతలు తొక్కుతోంది. ఒకప్పుడు ఈ పాటలకు సాధారణ నటీమణులు పరిమితమయ్యేవారు. కానీ ప్రస్తుతం అగ్రశ్రేణి హీరోయిన్లు సైతం కేవలం ఒక్క పాటలో మెరిసేందుకు భారీ మొత్తంలో పారితోషికాలు డిమాండ్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఇది సినిమా హీరోల కంటే కూడా అధికంగా ఉండడం విశేషం. ఈ ధోరణికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ స్టార్ హీరోయిన్ల గ్లామర్, క్రేజ్ ఆ పాటలకు అసాధారణమైన హైప్ను, తద్వారా సినిమాకు పెద్ద ఎత్తున ఓపెనింగ్స్ను తెచ్చిపెడుతున్నాయి. ఈ ఐటెం సాంగ్స్ కేవలం సినిమా ప్రమోషన్లో కీలక పాత్ర పోషించడమే కాక, విడుదలయ్యాక యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్తో సినిమా విజయంలో భాగమవుతున్నాయి. ఈ నూతన ఒరవడిలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న అగ్ర కథానాయకులు వార్తల్లో నిలుస్తున్నారు. ఈ స్పెషల్ సాంగ్స్ పారితోషికాల రేస్లో కొందరు అగ్రతారలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. శృతి హాసన్ తన ప్రత్యేక డాన్స్ శైలి, క్రేజ్తో హాయ్ నాన్న చిత్రంలో ఒడియమ్మ సాంగ్కు దాదాపు 90 లక్షల వరకు చార్జ్ చేసినట్లు సమాచారం. ఆ తర్వాత స్థానంలో ఉన్న పూజా హెగ్డే రజనీకాంత్ కూలీ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం ఏకంగా 1.5 కోట్ల వరకు పారితోషికం అందుకున్నట్లు తెలుస్తోంది. ఇక అందాల ఆరబోతకు పేరుగాంచిన కాజల్ అగర్వాల్ సైతం ఎన్టీఆర్తో కలిసి జనతా గ్యారేజ్లో చేసిన స్పెషల్ సాంగ్ కోసం 1.5 కోట్ల నుంచి 2 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారని సినీ వర్గాలు చెబుతున్నాయి. బహుభాషా నటి తమన్నా భాటియా కూడా రజనీకాంత్ జైలర్ చిత్రంలో ఐటెం సాంగ్కు దాదాపు 2 కోట్లు డిమాండ్ చేసినట్లుగా ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ఈ జాబితాలో అత్యధిక పారితోషికం తీసుకుని మొదటి స్థానంలో నిలిచిన నటి సమంత Ruth Prabhu. Pushpa the rise చిత్రంలో సంచలనం సృష్టించిన ఊ అంటావా మామ పాట కోసం ఆమె ఏకంగా 5 కోట్లకు పైగా చార్జ్ చేసినట్లు సమాచారం. ఈ మొత్తం item song చరిత్రలోనే అత్యంత భారీ రెమ్యునరేషన్ గా పరిగణించబడుతోంది. సమంత ఈ పాటలో తన నటన, నృత్యంతో దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. ఈ item song ట్రెండ్ స్టార్ హీరోయిన్లు తమ గ్లామర్, బ్రాండ్ వాల్యూను ఉపయోగించుకుని కేవలం కొన్ని నిమిషాల ప్రదర్శనకే భారీ మొత్తంలో పారితోషికం తీసుకోవడం ద్వారా సినీ పరిశ్రమలో పారితోషికాల సమీకరణాలను మార్చివేస్తోంది.